Hi friends, welcome to my channel my crazy food. చాలామందిలో కాళ్ళు తిమ్మర్లు, ఆయాసం, కాళ్ళు వాపులు వంటి లక్షణాలు ఉంటాయండి. అది జనరల్గా అయితే బ్లడ్లో హిమోగ్లోబిన్ తగ్గడం వల్ల కావచ్చు. దానికి పరిష్కారం కోసం ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొన్ని ఎండుమిర్చి ముక్కలను వేసుకుని వాటిని బాగా వేయించుకోవాలండి. వాటిని పక్కకు తీసుకుని అదే ప్యాన్లో కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుని వాటిని కూడా వేయించుకోవాలి. నేను చూపించే ఈ రెసిపీ అయితే తెలుగు వారందరికీ హార్ట్ ఫేవరెట్ అండి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని కూడా పక్క తీసుకుని పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. గోంగూరలో ఐరన్ కంటెంట్ ఉండడం వల్ల రక్తహీనతతో బాధపడే వారికి బాగా ఉపయోగపడుతుంది. వారిలో రక్తం పెరగడానికి యూజ్ అవుతుంది. అలాగే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ని కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుందండి. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు కూడా డైజెషన్ ఫ్రీగా అవ్వడానికి యూజ్ అవుతుందండి. ఇలా వేగుతున్నప్పుడు గోంగూరలో ఓ 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఆ గోంగూరలో ఉన్న పులుపుకి మనం వేసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి కరెక్ట్గా కారం సరిపోతుంది. ఇది అందరూ తీసుకోవచ్చండి. ఎలర్జీస్ ఉన్నవారు, అలాగే బాలింత్రాలు టైంలో ఇదైతే అవాయిడ్ చేయాలండి. ఇది వాతం చేస్తుంది కాబట్టి ఎలర్జీ ఉన్న వాళ్ళకైతే ముఖ్యంగా ఇదైతే దూరంగా పెట్టాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు వాటన్నిటిని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటితో పాటు కొన్ని వెల్లుల్లి, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని వీటన్నిటిని పొడి చేసి పెట్టుకోవాలండి. వీటిలో వాటర్ వేయకుండా పొడి ఎందుకు చేశానంటే పచ్చడి గట్టిగా వస్తుందండి, జారుగా కాకుండా. అలాగే ఆ పొడిలో మగ్గించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దానికి పోపు పెట్టడం కోసం ఒక కళాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకున్నాను. ఇది మరిగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఈ గోంగూర పచ్చడి అంతా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి రూపంలో కానీ, అలాగే పప్పుతో పాటు గోంగూర పప్పు, అలాగే గోంగూర రైస్, గోంగూర పులిహోర, ఏ విధంగానైనా వారంలో ఒకసారి ఈ గోంగూరని మన ఆహారంలో తీసుకుంటే రక్తహీనతతో బాధపడే వారికి రక్తం బాగా శరీరంలో పుడుతుందండి. అలాగే కాళ్ళు వాపు, గుండెదడ అలాంటివి కూడా చాలా మట్టుకు తగ్గిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీకు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe.